రాజ్యాంగం మనం చదవడం లేదు, పుస్తకాలకే పరిమితమైంది. ప్రియాంబులు కోర్టులో లాయరు, జడ్జు వీళ్ళిద్దరే రోజు తీసుకుపోతుంటారు భగవద్గీతలాగా. ఇక్కడ ప్రజలు సమాజంలో ఎలాగ చెప్పారు అంటే రోజు భగవద్గీత చదవండి, ఖురాన్ చదవండి, బైబిల్ చదవండి అని చెప్తున్నారే కానీ రాజ్యాంగం చదవమని ఎవరూ చెప్పట్లేదు. కొంతమంది అయితే ఆ డిపార్ట్మెంట్నే తీసేస్తూ ఉంటారు. ఎందుకంటే వీడు చదువు ఎన్లైటన్మెంట్ వస్తే ప్రశ్నిస్తాడనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని చదవకూడదు, ప్రాథమిక హక్కులు నేర్చుకోకూడదు అనే ఉద్దేశాలు కూడా కొంతమందికి ఉన్నాయి. కాబట్టి అది మానవ సమాజంలో ప్రతి ఒక్కడికి విద్యార్థికి నేర్పించాల్సిందే రాజ్యాంగం. ఈరోజు ఎన్నో సబ్జెక్టులు పెడుతున్నాం, నో యూజ్. వాడికి ఇది రావాలి, వాడికున్న హక్కులేంది, హక్కుల కంటే ముందుగా వాడు విధులేంటి, what kind of duties he has to perform day by day అనేది ఎవరికి తెలియట్లేదు. ఈరోజు గుడ్డిగా చదివేస్తున్నాం మనం అందరం, అది సిలబస్ ప్రకారం చదువుతున్నాం, కానీ మనం నిత్య జీవితంలో కావాల్సినట్టు మనం చదవడం లేదు. అవి సిలబస్లో చేర్చాల్సిన అవసరం ఉంది. కాన్స్టిట్యూషన్ పెట్టండి, ప్రతి ఒక్కరికి దాని యొక్క అవేర్నెస్ ఇవ్వండి. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని పెట్టారు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఎలా చదవాలి, ఎలా ఉండాలి అనేటివి. అలాంటి పాఠ్యాంశాల్లో ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్స్ నుంచి రాజ్యాంగం ప్రతి ఒక్కరి దగ్గర చదివించండి. He has to understand what kind of duties I have to perform for this nation. అలాగే ఎలాంటి రైట్స్ నాకున్నాయి, ఎలాగా నేను బతకాలి, ఎలాగ నేను జీవించాలి ఈ యొక్క భారతదేశంలో, ఈ యొక్క ప్రపంచంలో అనే విషయాలు through this kind of constitution మనకున్న ప్రివిలేజెస్ మనం తెలియజేయండి విద్యార్థికి. అంతేగాని ఇప్పుడు ఆర్ట్స్ చదువుకున్నాడు ఆ పొలిటికల్ సైన్స్లో రాజ్యాంగం చదువుతాడు, మిగతా వాళ్ళు ఎవరు చదవట్లేదు. వాళ్ళు ఓన్గా నేర్చుకోవాలి. వాళ్ళు ఓన్గా నేర్చుకోవాలంటే సిలబస్లో ఉంటే చదువుతాడు, లేకపోతే అది మా సిలబస్లో లేదంటారు. అది పక్కన పెడితే మనం ప్రతిరోజు ఇంకా మనం మన పేరెంట్స్ అయినా కానీ పిల్లవాళ్ళకి ఇది నేర్పించాల్సిన అవసరం ఉంది. కాన్స్టిట్యూషన్ చదవండి, మీకున్న హక్కులు నేర్చుకోండి, విధులు నేర్చుకోండి. ఎస్పెషల్లీ విధులు. You are a responsible citizen of this country, you have to d do this kind of service అనేది మనం చిన్నప్పటి నుంచి నేర్పించినట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళు చదువుతారు.